ఇవ్వండి అది ఒకసారి ఈవో గారిని పిలిచి,
ఈవో గారి నుంచి స్వామి నువ్వు కూడా పట్టుకో స్వామి, స్వామి నువ్వు పట్టుకో స్వామి, ఒకసారి
ఈవో గారి చేతికి ఒకసారి ఇమ్మను.
ఒకసారి నువ్వు పట్టుకో.
ఈవో గారి చేతికి ఒకసారి ఇమ్మను.
శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి క్షేత్రంపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం నిర్వహిస్తున్న శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు
మధ్యలో ఈవో గారు మీరు మధ్యలోకి రండి సార్. సార్ మీరు వెనక్కి వెళ్ళండి సార్, మీరు వెనక్కి వెళ్ళండి.
భక్తులకు ప్రాధాన్యం ఇద్దామని ఈరోజు మూడవ రోజు జగన్మాత kanaka durga అమ్మవారు ఈరోజు అన్నపూర్ణేశ్వరిగా దర్శనమిస్తూ సాక్షాత్తు పరమేశ్వరుడికి ఆహారాన్ని అందిస్తున్నటువంటి ఒక మనోహరమైన దృశ్యాన్ని ఈరోజు భక్తులందరూ చూసి సంతసిస్తున్నారు. అలా అమ్మవారి యొక్క ప్రేరణతో ఒక సామాన్య భక్తుడు కొండేపి గ్రామంలో జన్మించి చిన్న పనులు చేసుకుంటున్నటువంటి భక్తుడు జగన్మాత ప్రేరణతో, జగన్మాత ఇచ్చిన సంకల్పంతో అద్భుతంగా ఆ ఊళ్ళో గత సంవత్సరం దసరా ఉత్సవాలు జరుపుకొని అందరూ ఆశ్చర్యపడేలాగా ఓ గొప్ప దేవాలయాల్లో జరిపినంత సంబరంగా దసరా జరుపుకొని అన్ని అలంకారాలు కూడా చూపించి అందరినీ సంభ్రమాశ్చర్యాలకు లోను చేయగా, మరుసటి సంవత్సరం మరొక ఆలోచన వచ్చింది.
ఆ డబ్బు అమ్మవారికి ఒక వస్తువు రూపంలో చేయాలా, ఆ అమ్మవారు ఇంద్రకీలాద్రిపై కొలువున్న kanaka durga అమ్మవారికే మనకు ఎందుకు ఇవ్వకూడదు అనే ఆలోచన వచ్చింది. ఆ వ్యక్తి అంకులయ్య, కల్లగుంట అంకులయ్య, కొండేపి గ్రామస్తుడు. రమణయ్య, తిరుపతమ్మ వాళ్ళ అమ్మా నాన్నల గురించి కూడా చెప్పమని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. మన సాంప్రదాయం యొక్క గొప్ప ప్రమాణాలను ఇక్కడ నాకైతే కనిపిస్తున్నాయి. అటు దైవభక్తి, ఇటు తల్లిదండ్రుల కోసం వాళ్ళిచ్చిన జన్మ సార్థకం చేయాలనే ఒక సామాన్యుడిలో కలిగినటువంటి అతి గొప్ప ఆలోచన. ఈ ఆలోచనలో భాగంగా ఈరోజు స్వామి అమ్మవారికి అమ్మవారి యొక్క మంగళసూత్రాలను 18 లక్షల విలువ చేసే తన పోగేసుకొని, ఇంతకుముందు చెప్పగా విన్నాను, రూపాయి రూపాయి కూడబెట్టి ఈ కార్యక్రమాన్ని చేశాను అని. మరి అంతటి ఈ భక్తి చాలా గొప్పది. కనకం ఇవ్వచ్చు, యథాశక్తి మనం దైవానికి సమర్పిస్తాము. అందులో భాగంగా ఆయనకు గొప్ప ఆలోచన రావడం, అందులో ఆ అమ్మవారు ఈయనకు అవకాశం ఇవ్వడం, kanaka durga అమ్మవారికి ఇవి ధరింపజేసి వీళ్ళు సంతోషించాలని, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు అంకులయ్య కుటుంబం పైన, శ్రీమతి పేరేమి రాజేశ్వరి సహకారం లేకపోతే ఇది సంపూర్ణం అయి ఉండదు. కాబట్టి ఆమెకు కూడా రాజేశ్వరికి కూడా కుటుంబ సభ్యులకు, వారి తల్లిదండ్రులకు నేను కృతజ్ఞతాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఆధ్యాత్మిక కార్యక్రమాలను మీ గ్రామాల్లో మీరు చేయాలని, ఇలాంటి కార్యక్రమాలకు దేవస్థానం కూడా తప్పకుండా మీ వెంట ఉంటుందని తెలియజేస్తూ, మీ యొక్క ఒక ఆదర్శాన్ని లేదా సనాతన సాంప్రదాయం పట్ల, దైవం పట్ల ఉన్నటువంటి అచంచలమైన భక్తికి ఆశ్చర్యపోతూ ఆనందిస్తూ అమ్మ ఆశీర్వాదాలు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యోస్మి. శ్రీమాత్రే నమః.
నా ధన్యవాదాలయ్యా.
సార్, ఇవి ఎప్పుడు అలంకరింపజేస్తారు సార్?
నిరుడు ఇదే రోజుల్లో అమ్మవారికి 1,04,000 రూపాయలు చీర తీసుకొచ్చి, మహాతల్లి నేను తీసుకురాలేదులే, ఆ తల్లి అనుగ్రహంతో తీసుకొచ్చాను. ఏడుండ మా పూజారులు, మా ఈఓ గారు దయ వల్ల ఆ ఏడాది జరిగింది. ఏటా అమ్మవారిని నిరుడు పెట్టాను, ఈ ఏడు పెట్టలేకపోతున్నాననే బాధతోటి ఏదో ఒకటి అమ్మవారికి ఆ డబ్బులతోటి ఏదో ఒకటి చేయాలనుకున్నాను. ఖచ్చితంగా నాకు ఏమైచ్చిందంటే మా గురువు గారు, మా పూజారి గారిని అడిగాను, ఏం చేపించమంటావు సార్ అని అంటే, అమ్మవారికి ఇలువైంది తాలిబొట్లు, అవి చేపించుకయ్యా, నీ స్తోమత ఎంత, నువ్వు టెంకాయ బొండాలు కొట్టేవాడు అన్నావు కదా, ఏదో 2 లక్షలు పెట్టి అంతవరకు చేపించుకో అన్నాడు. ఆడకు పోయినాక 2 పోయి 4 అయినాయి, 4 పోయి 6 అయినాయి, 6 పోయి 12 అయినాయి, 12 పోయి 18 అయినాయి. ఆ తల్లే చూసుకుంది.
ఇది ఏది నాది కాదు, అంతా ఆ తల్లి దయ, ఆ తల్లి అనుగ్రహం. అమ్మవారికి 27,000 పెట్టి చీర ఒకటి తీసుకున్నాను, అది నేను తేలేదు, అమ్మ దయ. ఇదంతా మా పెద్దోళ్ళందరి దయ. నాకెంతో ఆనందంగా ఉంది. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. మీ అందరి ఆశీస్సులతో ఇంతకన్నా నేనేం మాట్లాడలేను. ఈ మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంతకి 4 గంటలు ఇచ్చే అంత శక్తిని, భక్తిని, ముక్తిని, భాగ్యమును ప్రసాదించమని ఆ కన్నతల్లిని అడుగుతున్నాను. ఏదో ఒకటి నేను చచ్చిపోయేలోపు ఏదో ఒకటి సాధియాలి అనేది ఒక్కటి తప్ప నాకు రెండోది ఇంకేమీ లేదు. అది ఒక్కటే ఉంది నాకు. ఏదో సంపాదించి వెనకేసి పోతున్నామని కాదు, కొంత వెనకేయాలి, కొంత ఇసుమంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలనేది ఒకటి నా చిన్నప్పటి నుంచి నాకు అది ఒక కోరిక. ఆ దయ, ఆ పార్వతీ పరమేశ్వరుడి దయ.
ధన్యవాదాలు అంకులయ్య. అమ్మలగన్నయమ్మ అంటూ పోతన మాత్యుడు అమ్మలగన్నయమ్మను స్తుతిస్తూ అమ్మనులో నమ్మిన వారి మనమ్ములు నుండి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు అన్నారు. అలా ఒక సామాన్యునికి ఒక మహత్వాన్ని, ఇది చేయగలిగినటువంటి మహత్వాన్ని, మాటలు కూడా చాలా చక్కగా మాట్లాడాడు. ఆ పటుత్వాన్ని, కవిత్వాన్ని అమ్మవారు ఇస్తుందని ఇది ఒక నిదర్శనాలు అమ్మవారి శక్తికని మీ ముందు సవినయంగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్, అది
ఇది ఎంతో భక్తిగా చేశాడు మేడం. ఇదిగో ఇతనే మేడం చేసింది. ఇది ఎంతో
తయారీకి ఎన్నాళ్ళు పట్టింది?
ఒక నెల రోజులు పట్టింది మేడం. నెల నుంచి అనుకుంటున్నాను ఏమైనా అమ్మవారి నవరాత్రులు పెట్టాలి పెట్టాలి అని. ఆ తల్లి ఇవాళ అన్నపూర్ణేశ్వరి అవతారంలో పెట్టుకోవాలని ఉంది కావాలి. ఇవాళ
మీకు దాతలు ఎవరైనా ఇచ్చారా, లేకపోతే మీ అంతటి మీ సొంత సంపాదనతో చేయించారా?
నేను ఏ దాతల్ని ఏది అడగను మేడం. ఏ గుడి కట్టినా, ఏ బడి కట్టినా, ఏ దాన ధర్మాలు చేసినా మా నాన్న మా అమ్మ అనుగ్రహంతో, పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఇప్పటి వరకు ఆ దేవుడు ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఆ తల్లి ఇవన్నీ నేను చేయలేదు తల్లి, ఇవన్నీ నేను కాదు చేసింది. ఆ అమ్మే కష్టం, ఆ అమ్మది ఫలితం నాకు ఇస్తుంది అంతే, ఏది నాది కాదు. ఇదంతా అమ్మ సర్వే. లేకపోతే నేనేంది, ఈ జేపీటీ ఏంది, మా అమ్మ ఎత్తుకోవటం ఏంది, ఎందుకు పనికిరాని వాడి చేత ఈ పని చేయించుద్దాం అమ్మ. మా తల్లి భక్తి అంతా ఆ తల్లి దగ్గర.
మీరేం చేస్తుంటారు?
కొబ్బరి బొండాలు కొడతాను మా,
కొబ్బరి బోండాలు కొట్ట
కొబ్బరి బొండాలు కొట్టు కొండేపు సెంటర్లో,
ఎక్కడ మీది? కొండేపు.
ప్రకాశం జిల్లా కొండేపు మండలం.